Hi friends, welcome back to our channel Dakshinya Trends. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇది ఆల్రెడీ నేను శనివారం రోజు నేను వీడియో షేర్ చేశానండి. ఈ ఐటము మంచి రెస్పాన్స్ వచ్చింది ఒకటి, స్టాక్ కూడా చాలా వరకు అయిపోయింది. ఓన్లీ ఇందులో ఒక 3 or 4 items, అంటే కొన్ని అందులో వీడియోలో యాడ్ అవనవి ఒక 3 or 4 saris ఉన్నాయి. యాక్చువల్గా ఇదైతే మాత్రం మెయిన్ వీడియో కాదు, మెయిన్ వీడియో నెక్స్ట్ క్లిప్పింగ్. ఇది మాత్రం ఇవి కొన్ని ఉన్నాయండి. సో కాబట్టి అందరు అడుగుతున్నారు ఏమేమి ఉన్నాయి మాకు తెలియదు కదండి, చెప్పండి చెప్పండి అని. ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండి. అలాగే శారీ అంతా ఓవరాల్ ఇలా ఉంటుంది. డీటెయిల్స్ నేను వివరంగా చెప్తానండి, ఒక్క నిమిషము. ఇందులో ఉన్న మిస్టేక్ వచ్చేసి ఇదిగోండి, ఇక్కడ పోగుపోయింది, జస్ట్ ఇదిగోండి ఇట్లాగా పోగుపోయింది. అలాగే వచ్చి శారీ అంతా కూడా సూపర్గా ఉంది. వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ అయితే రాలా, 6 మీటర్స్ శారీ వచ్చిందనమాట. ఇది వచ్చేసి మనకి 990 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇవన్నీ ఖడీ జార్జెట్స్ అండి. నేను మళ్ళీ వివరంగా డీటెయిల్గా చెప్తాను, 1 by 1 1 by 1 చూపిస్తా. నెక్స్ట్ వన్ చూద్దాము. ఇవన్నీ కూడానండి చాలా కాస్ట్ ఉండేటువంటి ఒరిజినల్ ఖడీ జార్జెట్ శారీస్ అనమాట. ఇది వచ్చేసి ఇదిగోండి, ఏం లేదు, ఇక్కడ పళ్ళు కట్ అయిందండి. అంటే ఏంటంటే ఈ డిజైన్ వరకు ఉంది, జస్ట్ ఈ బోర్డర్ పాటు పళ్ళు కట్ అయింది అంతే. మనకు అసలు అది చెప్పేదాకా కూడా తెలియదు అనమాట. ఆల్రెడీ ఏంటంటే ఇవి ఖడీ జార్జెట్ అండి, ఒరిజినల్ ఖడీ జార్జెట్స్. ఇవి డ్యామేజ్ ఉన్న శారీస్ అండి. ఇప్పుడు చూపిస్తున్నటువంటి అన్ని డ్యామేజ్ ఉన్న శారీస్, డ్యామేజ్ లేనివి కూడా ఉన్నాయి, అవి నెక్స్ట్ యాడ్ చేస్తాను. ఆ క్లిప్పింగ్ వేరే ఉంది, బట్ అవి ఇవి ఒకటి అనుకోవద్దు. ఇవన్నీ డ్యామేజ్లో వచ్చిన శారీస్ అనమాట. ఇదైతే ఆల్రెడీ ఫినిషింగ్ చేశారండి, ఇట్లాగా కుట్టేశారు, బట్ కానీ రోలింగ్ అయితే చేయించుకోవాలి. అలాగే డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది. ఒకసారి కంటిన్యూ చేయండి శారీని ఫస్ట్ నుంచి కూడాను. ఇదిగోండి, ఇది వచ్చేసి మెరూన్ రెడ్ కలర్ వస్తుందండి. హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇచ్చేసాడు. అలాగే వచ్చి శారీ అంతా ఓవరాల్ గా లుక్ ఇలా ఉంటుంది. స్టార్టింగ్ వచ్చి ఒక హాఫ్ మీటర్ ప్లెయిన్ వస్తుంది, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇందులో అయితే ఎటువంటి డ్యామేజ్ నోటీస్ అవ్వలేదు. జస్ట్ చెప్పాను కదండి, ఒక half inch border, I mean పళ్ళు కట్ అయింది అంతేను. అంతకు మించి ఇందులో అయితే ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఇవన్నీ కూడా ఒరిజినల్ ఖడీ జార్జెట్స్ అండి, అంటే 8,000 to 10,000 ఉంటాయి. నెక్స్ట్ వన్ చూద్దాము. ఇవన్నీ కూడా ఒరిజినల్ ఖడీ జార్జెట్స్ అండి. బట్ కాకపోతే మనకేంటంటే మిస్టేక్స్ రావటం వల్ల, డ్యామేజెస్ రావటం వల్ల కాస్ట్ తక్కువకి వచ్చింది. దేని ప్రైస్ దాందేనండి. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు పాటు. ఒకసారి రన్నింగ్ చూద్దాం, శారీ మొత్తం చూపించండి. ఇది కొంచెం క్వాలిటీ ఏంటంటే కొంచెం మీడియం క్వాలిటీ ఉందండి. అలాగే వచ్చేసి కొంచెం పొట్టిగా ఉన్న వాళ్ళు అంటే ఏంటంటే, సారీ పొట్టి అని కదా, 5'3" 5'2" అలా ఉన్న వాళ్ళు ప్రిఫర్ చేయండి. ఎందుకంటే కొంచెం నాకు నెరవ కూడా తక్కువ అనిపిస్తుంది. సో ఇదిగోండి, డ్యామేజ్ వచ్చేసి మనకి కడీ జార్జెట్లోనే వచ్చిందండి. ఇదిగోండి, ఇక్కడ ఒక చిన్న డ్యామేజ్ వచ్చింది. ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసి పక్కన కొంచెం పెద్ద డ్యామేజ్ వచ్చింది.
దగ్గర పెట్టండి. ఇదిగోండి, ఇది వచ్చేసింది. ఇట్లాగా మనం ఏదైనా చేయించుకోగలిగితే బాగానే ఉంటుంది. దీంట్లో ఉన్న ప్రాబ్లం అయితే ఇదేనండి. ఇది వచ్చేసి 490 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఈ శారీ వచ్చేసి 490 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది వచ్చేసి, ఇది కూడా ఏంటంటే కొంచెం మనకి క్వాలిటీ వచ్చి డోలాలా వచ్చిందండి, డోలా జార్జెట్ లాగా వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. మొత్తం కూడా నీమ్ జరి అనమాట శారీ అంతా. ఇది కూడా ఆల్రెడీ మొన్న నేను చూపించాను. ఇంకొక విషయం ఏంటంటే మొన్న లాస్ట్ టైం నేను దీనికి ఏం ప్రాబ్లం రాలేదని చెప్పాను. ఇదిగోండి, ఇట్లాగా పోగుపోయిందండి. ఇక్కడ జస్ట్ ఇలా పోగుపోయింది. ఇక్కడ ఒక చోట, ఇక్కడ ఒక చోట, ఇట్లా ఇక్కడ రెండు చోట్ల, ఇక్కడ ఒక చోట, ఇక్కడ ఒక చోట పోగుపోయింది అనమాట. జస్ట్ ఇంకా మిగతా అంతా కూడా బాగానే ఉంది. ఆ పోగు కూడా డ్యామేజ్లా లేదండి, జస్ట్ పోగుపోయింది అంతేను. ఇది వచ్చేసి మనకి పళ్ళు, సారీ, బ్లౌజ్ పార్ట్ అనమాట. ఒకసారి పళ్ళు చూద్దామండి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. ఇది ఆల్రెడీ ఏంటంటే 1290 నేను పెట్టాను, బట్ ఈ మిస్టేక్స్ నేను చూడలేదండి. ఇప్పుడు నాకు నోటీస్ అయినాయి కాబట్టి చెప్తున్నాను. 1090 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి ఈ సారీ. నెక్స్ట్ వన్ అండి. ఇది వచ్చేసి, I mean, black colour అయితే కాదు, గ్రే కలర్, ఎలిఫెంట్ గ్రే అనమాట. డార్క్ వస్తుంది. సారీ ఓవరాల్ లుక్ ఇలా ఉందండి మొత్తం కూడాను. దీనికి అలాగే వచ్చేసి బ్లౌజ్ పార్ట్ చూద్దాము. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసింది. మనకి మిస్టేక్ ఏంటంటే పళ్ళులో, జస్ట్ పళ్ళులో ఏం లేదండి, చిన్నది. ఇదిగోండి, పళ్ళులో లాస్ట్లో అనమాట మనకి కొంచెము ఇట్లా డ్యామేజ్ వచ్చింది. ఇది 1390 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఎందుకంటేనండి ఇది ఫుల్ జాల్ అనమాట అండి. క్వాలిటీ కూడా చాలా హెవీ అనమాట. సో కాబట్టి క్వాలిటీని బట్టి, మనకి మిస్టేక్ని బట్టి ప్రైజింగ్ అనేది ఉందండి. ఇందులో అయితే 400, 500 లాస్ట్ కూడా పెట్టిన శారీస్ ఉన్నాయి. కాబట్టి సో ఏంటంటే షిప్పింగ్స్ అయితే తగ్గించి వేయొద్దండి దయచేసి. షిప్పింగ్ చెప్పినా కూడా తగ్గించి వేస్తున్నారు. ఇవైతే మొన్న పెట్టిన వీడియోలో ఉన్నటువంటి మిగిలిన శారీస్ అండి. ఇప్పుడు అసలు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఓకే అండి, మెయిన్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇవి కూడా ఆల్రెడీ ఏంటంటే నేను ఈ టైప్ ఆఫ్ శారీస్ షేర్ చేశానండి. బట్ కాదు, ఇంకా కొంత కలెక్షన్ వచ్చింది. నేను సేల్ మళ్ళీ అప్పుడు ఉన్న కలెక్షన్ సేల్ చేశాను, కొత్త కలెక్షన్ వచ్చింది, కొంత యాడ్ అయింది. సో అందుకని మళ్ళీ వీడియో అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. ఏమంటే ఇవన్నీ కూడా ఒరిజినల్ ఖడీ జార్జెట్ శారీస్ అనమాట, వితౌట్ మిస్టేక్స్ అండి. వీటికైతే ఏ మిస్టేక్స్ ఉండవు అనమాట, వితౌట్ మిస్టేక్. అసలు చాలా చాలా తక్కువ ప్రైస్ కండి. వితౌట్ మిస్టేక్లో కూడా చాలా తక్కువ ప్రైస్కి పెట్టాను. నేను ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పాటు. ఏమంటే రియల్గా అయితే ఇవన్నీ లైట్ కలర్స్ అనమాట. లైట్ కలర్స్ అవడం వల్ల అలా ఉంది కానండి, అసలు విడిగా చూస్తే ఎంత క్లాస్గా ఉందంటే సారీ అంత క్లాస్గా ఉందండి. అసలు సూపర్ కాంబినేషన్ అంటే సూపర్ కాంబినేషన్ అండి, నిజంగా చెప్తున్నాను, జోక్ కాదు. రియల్గా చాలా చాలా బాగుందండి ఇదైతే మాత్రం. అసలు బోర్డర్ కూడా కడీ జార్జెట్ జనరల్గా అంత పెద్ద బోర్డర్స్ అయితే రావు, చిన్న చిన్న బోర్డర్సే వస్తాయి. పెద్ద బార్డర్ వచ్చింది, చాలా బాగుందండి శారీ అయితే. క్వాలిటీ కూడా the best ఉంది. ఇదిగోండి, ఇట్లా ఉంటుంది ఓవరాల్గా లుక్. కొంచెం వెనక్కి వెనక్కి అనరా. ఓకేనండి. అలాగే వచ్చేసి ఇది పళ్ళు పాట అండి. శారీ ఓవరాల్గా లుక్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకు బుటీ కూడా వచ్చేసిందండి, చాలా బాగుంది. నెక్స్ట్ మనం చూద్దాము. ఇందులో వచ్చేసి షేడెడ్ కూడా ఉన్నాయండి. ఇవైతే కాస్ట్ ఇంకా ఎక్కువ ఉంటాయండి. 2500 రూపాయల దాకా సేల్ చేసిన శారీస్ అనమాట. ఇదంతా వీవింగ్ అండి, ప్రింట్ అనుకునేరు. ప్యూర్ ఒరిజినల్ కడీ జార్జెట్ శారీస్ అనమాట. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట వస్తుంది, అలాగే షేడెడ్ వస్తుందండి, డబుల్ షేడెడ్ వస్తుంది. ఓకే, డిజైన్ కూడా ఒకసారి చూసేసేయండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట.
నెక్స్ట్ వన్ అండి. నెక్స్ట్ వచ్చేసి యాష్ కలర్ కాంబినేషన్ అనమాట, అంటే సిమెంట్ కలరు. ఇదిగోండి, ఇది పళ్ళు పాట అండి. డిజైన్ కూడా అండి చాలా చాలా డిఫరెంట్గా ఉందండి. ఇప్పుడు ఇట్లాగా లైన్స్ ప్యాటర్న్ బాగా ట్రెండ్ అవుతుంది. బ్లౌజ్ కూడా చూసారండి, చక్కగా బుటీ ఇచ్చేసాడు. దానివల్ల ఏంటంటే మనకి ఈ శారీకి ఈ డిజైన్కి అది మంచి లుక్ వస్తుంది. ఇవన్నీ కూడా 1490 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి ఇవి ఫ్రెష్ అండి, సూక్ష్మ లోపాలు అయితే కాదు, ఫ్రెష్ అనమాట. అంటే ఏంటంటే ఎటువంటి లోపాలు లేనటువంటి శారీస్, ఎటువంటి మిస్టేక్స్ తగలవు, డ్యామేజ్ కాదండి, చివరికి సూక్ష్మ లోపాలు కూడా తగలవు. బట్ కాకపోతే ఏంటంటే మనకి తక్కువ వచ్చినాయి అండి. లైట్ కలర్స్ అవడం వల్ల మనకి తక్కువ ప్రైస్కి వచ్చినాయి. ఇవి జనరల్గా బయట చాలా కాస్ట్ ఉన్నాయి. అలాగే వచ్చేసండి కొలత వచ్చేసి మనకి 630 ఉంటుంది, 630 పాయింట్లు పక్కా ఉంటుందండి. అలాగే వచ్చేసి 92 మీటర్ దాకా బ్లౌజ్ ఉంది. 5.5 వచ్చేసి అంటే 530 వచ్చేసి మనకి కంపల్సరీగా శారీ వస్తుందండి. అలాగే ఇవి వాషబుల్ కాదండి, ఉతుక్కోకూడదు, కంపల్సరీగా మనం ఫినిషింగ్కి ఇచ్చుకోవాలి. అంటే ఏంటంటే కంపల్సరీగా జార్జెట్స్కి వచ్చేసి మనకి ఇట్లా కింద మనం జిగ్జాగ్ చేయించుకోవాలండి. I mean ఇవైతే విత్ ఫినిషింగ్తో వచ్చేసింది, ప్రాబ్లం లేదు. ఇది ఒక 4 to 5 times వాడిన తర్వాత ఈ శారీస్ మనం ఫినిషింగ్ ఇచ్చుకోవాలి. ఇట్లా ఫినిషింగ్ అయితే చేయించుకోవాలండి. పైన కింద జార్జెట్స్కి కంపల్సరీగా ఫినిషింగ్ చేయించుకున్నాకే మనం బ్లౌజెస్ అవి కుట్టించుకోవాలి, ఫాల్స్ అవి కుట్టించుకోవాలి. బట్ వీటికైతే ఆల్రెడీ ఇదిగోండి ప్రతి ఒక్క చీరకి ఆల్రెడీ ఫినిష్ చేసి వచ్చినాయి. అందుకనే కాస్ట్ ఏంటంటే మనకి 1500 దాకా పడుతుంది అనమాట. శారీ ఓవరాల్ లుక్ ఇదండి. ఎంత బాగుందో తెలుసా అండి, సూపర్గా ఉంది అసలుకి. చాలా మంది ఈ డిజైన్ మొన్న అడుగున్నారు, చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందన్నమాట. ఇవన్నీ కూడా 1490 రూపాయలు ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ప్రైజింగ్ వచ్చేసి వెయిట్ వచ్చేసి మీడియం వెయిట్ ఉంటుందండి. అంటే ఇదంతా వీవింగ్ కాబట్టి జస్ట్ మీడియం వెయిట్, మనం కొంచెం అయితే బేర్ చేయాల్సి ఉంటుంది వెయిట్, మరీ అంత ఎక్కువ వెయిట్. అబ్బా అసలు కలర్ ఉందండి, సూపర్ కలర్ అండి. గ్రీన్ కలర్ ఎంత బాగుందో అసలు, డార్క్ గ్రీన్ కలర్. 1490 ప్లస్ షిప్పింగ్ extra అండి. బ్లౌజ్ కూడా సూపర్గా ఉందండి అసలు. ఈ కలరే ముందు చాలా బాగుందండి, కలర్ అసలు చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వన్ అండి, Yellow colour, light yellow colour. ఇది కూడా పెద్ద బార్డర్ అనమాట. నాకు ఒకసారి స్క్రీన్ షాట్లు అయితే మాత్రం మీరు క్లారిటీగా పెట్టండి. బ్లౌజులు కూడా వచ్చేసి బుటీ బ్లౌజులు వచ్చినాయి అండి. అందుకనే మనకి కాస్ట్ కొంచెం అంటే I mean 1500 దాకా ఉంది కాస్ట్ అంటే ఏదో ఒక రీజన్ ఉంటుందండి. లైట్ కలర్స్ వచ్చినాయి ఒకటి, మనకి ఫినిషింగ్ వచ్చినాయి ఒకటి, నెక్స్ట్ వచ్చేసి బ్లౌజెస్ అన్ని కూడా డిజైనర్ బ్లౌజెస్ వచ్చినాయి కాబట్టి మనకి 1490 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. నచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా బుక్ చేసుకోండి. మొన్న పెట్టిన కడీ జార్జెట్స్, శనివారం పెట్టిన జార్జెట్ శారీస్ అయితే చాలా మంది అడిగారు, అడిగి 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 విసుగు పుట్టినట్టుంది, సైలెంట్ అయిపోయారు. బట్ అదేంటంటే స్టాక్ కొద్దిగా ఉందన్నమాట, అయిపోయింది అప్పటికే. అందుకని ఇప్పుడు ఇవి ఇందులో అయితే ప్రజెంట్ ఇవి స్టాక్ ఉన్నాయి, ఇందులో సెలెక్ట్ చేసుకోండి. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయండి. ఈ డబల్ షేడ్ వస్తే మాత్రం ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటుంది, బట్ అయినా కూడా ఆ ప్రైజింగ్కే ఇచ్చేస్తున్నాము. వావ్, పీచ్ కలర్ అండి, నిజమైన పీచ్ కలర్ అనమాట. ఎంత క్లాసీగా ఉందంటే అంత క్లాసీగా ఉందండి. వీడియోలో కన్నా కూడా రియల్గా చాలా చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
అలాగే వచ్చేసి ఇవాళ కొంచెం వీడియో పెట్టడం లేట్ అయింది. రేపటి నుంచి అలా కాదండి, time to time morning 10 o'clock, afternoon 5 o'clock maximum try చేస్తానండి. ఎందుకంటే చాలా మందికి నోటిఫికేషన్స్ రావడం లేదంటే వాళ్ళు ఫీల్ అయిపోతున్నారండి, మేము చూసేసరికి శారీస్ అయిపోతున్నాయని. అందుకని టైం టు టైం వీడియోస్ పెట్టడానికైతే ట్రై చేస్తాను. అలాగే వచ్చేసి లైవ్ వీడియోస్ చేస్తున్నారు. నేను కూడా లైవ్ వీడియోస్ పెడదామని అనుకుంటున్నాను కానీ నాకు సెట్ అవ్వడం లేదు. కంపల్సరీగా లైవ్ వీడియోస్ కూడా చేద్దామండి, ట్రై చేస్తాను కంపల్సరీగా. ఇదిగోండి, ఇది వచ్చేసి ఓకే, ఇది వచ్చేసి లైట్ లెమన్ ఎల్లో కలర్ అండి. లెమన్ ఎల్లో కాదులేండి, ఎల్లో కలరే, కానీ చాలా బాగుంది. దానికి తోడండి పైన వచ్చిన వీవింగ్ కూడా యాంటిక్ వీవింగ్ వచ్చింది కదండి, చాలా క్లాసీ లుక్తో ఉంది. కలెక్షన్ అయితే ఇంతవరకేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.